మన జీవితంలో నిజమైన ఆశీర్వాదాలు చూడాలి, నిజమైన దీవెనలు నిరంతరం నిలిచి ఉండే ఆశీర్వాదాలు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పిల్లల జీవితంలో చూడాలంటే కలహానికి దూరంగా ఉండాలి. గమనించండి దేవుని ప్రియా సోదరి సోదరుడా, కలహాలు ఎవరి జీవితంలో ఉండకూడదు. ఎవరి జీవితాలు అయితే కలహాలు ఉంటాయో వారి జీవితాల ఆశీర్వాదాలు ఎప్పటికీ చూడలేరు సోదరి సోదరుడా. అందుకే అబ్రహాం అంటాడు కదా, ఆదికాండం పదమూడో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో, లోతు కాపరులకు అబ్రహాము కాపరులకు ఏమి కలిగిందంటే అక్కడ కలహము కలిగింది. దేవుని ప్రియా సోదరి సోదరుడా, వారు నివసించలేనంతగా భూమి విస్తారంగా దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహామును ఆశీర్వదించాడు. లోతును కూడా అబ్రహాముతో ఉన్నందున, అబ్రహాముతో సహవాసంగా ఉన్నందున లోతుని దేవుడు ఆశీర్వదించాడు.